రుద్రంగి మండల కేంద్రంలో మిషన్ భగీరథ వాటర్ ట్యాంకు నిండి నీరు వృధాగా పోవడమే కాకుండా కట్కూరి రాజేశ్వరి అనే మహిళ ఇంట్లోకి నీరు చేరడంతో ఇల్లంతా బురదమయంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తుంది. గతంలో కురిసిన వర్షానికి ఇల్లంతా నీటితో మునిగిపోయిందని, ఇప్పుడు మిషన్ భగీరథ అధికారుల నిర్లక్ష్యంతో నీరు ఇంట్లోకి చేరిందని, ఇంట్లోని వస్తువులు, వంట సామాగ్రి మొత్తం నీటి పాలైందని ఆవేదన వ్యక్తం చేసింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి సైడ్ డ్రైనేజీ నిర్మించాలని కోరుతున్నారు.
అటు వేసిరు ముందు రోడ్డు. ఇటు అడిగేటోళ్ళు లేరు ఎవరు. ఏం చేద్దాం?
వస్తున్నాయి ఇది.
మొన్న కట్టిన 50,000 రూపాయలు వాయే, ఫోన్లు వాయే, అన్ని వాయే. కనీసం ఒకళ్ళు మాట్లాడేటోళ్ళు లేరు. బియ్యము, నూనె, ఇల్లు
నల్ల నీళ్ళు,
మొత్తం ఇక మొన్న కట్టినాయి ఫోన్లు.
నల్ల నీళ్ళు టాకీల మనవడ టాకీ నిండి వస్తున్నాయి.
ఊరిమే నీళ్ళు లేవు కానీ భలే వస్తున్నాయి.
ఈ నీళ్ళు ఎప్పుడు పని చేయాలి?
కాదు,
ఆ టాకి నీళ్ళు
మెల్లగా దిగినా సరే నాక,
నువ్వు గల కట్ట కొడితే అయిపోవు కదా కట్ట.
మెల్లగా దిగినా సరే కానీ రెండు.
గడ్డేరు అటు పోయేనే పట్టిరమ్మా, ఇటు పోసుకొని ముందర పోతే అయ్యే.